ఏపీలో నెలకొన్న ప్రకృతి విపత్తిపైన, అకాల వరదలపైన బురద రాజకీయం చోటు చేసుకుంటుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. అసలు ఎందుకు విజయవాడ మొత్తం మునిగిపోయింది అనే అంశం పట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆరోపణలు గుప్పిస్తుంటే ఆ ఆరోపణలు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేవలం చంద్రబాబు నివాసాన్ని రక్షించుకోవడం కోసం బుడమేరు వంతెన నుంచి వచ్చిన నీటిని ఇటు డైవర్ట్ చేశారు, మామూలుగా వదిలిపెట్టకుండా సిటీలోకి డైవర్ట్ చేశారు అనే కోణంలో జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. 30వ తారీఖునే ఈ ప్రకృతి విలయతాండవం చేస్తుంది, తుఫాన్ వస్తుంది అనే హెచ్చరికలు వచ్చినప్పటికీ కూడా ఎందుకు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు అనే కోణంలో ఆయన ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక నిన్న సమాధానం చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఏ వంతెన నుంచి నీళ్లు ఎటు వెళ్తాయి అనే అంశం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు అనే కోణంలో ఆయన సమాధానం ఇచ్చే పరిస్థితి కనిపిస్తోంది. ఇక బుడమేరు వంతెన నుంచి కిందకి విడుదల చేసిన నీళ్లు ఎటువైపు పారుతాయి అనే అంశం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు అనే కోణంలో ఇటు చంద్రబాబు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఆరోపణలు ప్రత్యారోపణలు తీవ్ర స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో దూసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుత ప్రభుత్వం అన్ని తప్పిదాలు చేస్తోంది. ఇటు ప్రజలు ఇబ్బందులు పడడానికి, ప్రజలు వరదల్లో మునిగిపోవడానికి, వరద నీరంతా సిటీని ముంచెత్తడానికి ప్రస్తుత ప్రభుత్వమే కారణమని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి ఆరోపణలన్నీ కూడా తప్పు అనే కోణంలో చంద్రబాబు వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి వీళ్ళ ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య ప్రత్యారోపణలు ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు అత్యవసర సాయం అందిస్తుంది ఏ పార్టీ అనే కోణంలో చర్చ జరుగుతుంది. అధికార టీడీపీ ప్రజల మధ్య ఉండి ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తుందా, ప్రజల ఆకలి తీరుస్తుందా, ప్రజల కష్టాలని పరిష్కరిస్తుందా, ప్రజలకి ఇప్పుడు నెలకొన్న సమస్యని పరిష్కరించే దిశలో ఎంతమంది టీంలని రంగంలోకి దింపింది అనే చర్చ జరుగుతుంటే, ఇక ప్రతిపక్ష పార్టీగా ఆరోపణలకే పరిమితం అవుతుందా లేకపోతే సహాయ చర్యల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పాల్గొంటుందా అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటు మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. వరద ప్రకృతి విలయతాండవానికి ప్రభుత్వమే కారణమని జగన్మోహన్ రెడ్డి అంటుంటే, గతంలో మీరేం చేశారు అనే కోణంలో కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర స్థాయిలో ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ప్రజలు మాత్రం ఈ ఆరోపణల్ని ప్రత్యారోపణల్ని పట్టించుకోకుండా తమకు ఎవరైనా తమకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైతే సహాయం చేస్తారో వాళ్లే నిజమైన రాజకీయ నాయకులు, ప్రజల పక్షాన వాళ్లే ఉంటారు అనే కోణంలో వాళ్ళు స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.